అక్టోబర్ ఇరవై దీపావళి పండుగ పాటించాల్సిన నియమాలు, శక్తివంతమైన లక్ష్మీ పూజ. ఈ నెల అక్టోబర్ ఇరవైవ తేదీన సోమవారం నాడు దీపావళి పండుగ వచ్చింది. దీపావళి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీకు కంటపడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. ఈ దీపావళి పండుగ నాడు రాత్రి సమయంలో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి ఈ లక్ష్మీ పూజకి ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. దీపావళి పండుగ నియమాలు ఏంటి? ఎన్ని దీపాలు వెలిగించాలి? లక్ష్మీదేవిని ఎలా పూజించాలి? నరక చతుర్దశి నియమాలు ఏంటి? భగిని హస్త భోజనం విశిష్టత, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దీపావళి పండుగను ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ దీపావళి ఐదు రోజులు లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపిస్తూ తన భక్తులను ఆశీర్వదిస్తుంది. ఈ దీపావళి ఐదు రోజు పండుగలలో మొదటి రోజు ధనత్రయోదశిని జరుపుకుంటారు. ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన శనివారం నాడు ధనత్రయోదశి వచ్చింది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల నుండి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ధనత్రయోదశి ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఎంతో శక్తివంతమైన ధనత్రయోదశి ఏర్పడుతుంది. ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవిని అలాగే కుబేరుడిని పూజిస్తాము. కుబేరుడు సంపదలకు దేవుడు కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఎవరైతే కుబేరుడిని పూజిస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అలాగే మృత్యు దోషాలు తొలగిపోవడానికి, యమ బాధల నుండి విముక్తి పొందడానికి ఈ ధనత్రయోదశి రోజున యమదీపాలు వెలిగించాలి. కాబట్టి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ శనివారం నాడు అంటే ధనత్రయోదశి రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల మధ్యలో మంచి అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ సమయంలో కుబేరుడిని అలాగే లక్ష్మీదేవిని పూజించి ఇంట్లో యమదీపాలు వెలిగించాలి. అలాగే అక్టోబర్ పద్దెనిమిదవ తేదీన సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు మట్టి ప్రమిదలో రెండు నెయ్యి దీపాలు వెలిగించి దానిమ్మ పండ్లను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోండి. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి.
తద్వారా లక్ష్మీదేవితో పాటుగా కుబేరుడు కూడా మీ ఇంట్లోకి అడుగు పెడతాడు. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ యమదీపం వెలిగించాలి. తద్వారా మృత్యు దోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ సాయంత్రం సమయంలో మీ ఇంటి దక్షిణ దిశలో యమదీపం వెలిగించండి. యమదీపం అంటే బియ్యం పిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో ఆవ నూనె పోసి నాలుగు ఒత్తులు వేసి దక్షిణముఖంగా దీపం వెలిగించాలి. దీన్నే యమదీపం అని అంటారు. ఇలా చేయటం వల్ల యమధర్మరాజు ఆశీస్సులు లభిస్తాయి. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని, మీ ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. అలాగే విశేషంగా ఈ ధనత్రయోదశి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. బంగారం అలాగే వెండిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున మీ స్తోమతను బట్టి బంగారం కొనడం లేదా వెండి వస్తువులు కొనడం ద్వారా అద్భుతమైన కనకయోగం సిద్ధిస్తుంది. అయితే బంగారం కొనలేని వారు పసుపు కొమ్ములు, గోమతి చక్రాలు, తామర గింజలు, రాళ్ల ఉప్పు, ధనియాలు, బెల్లం ఇలా ఏదో ఒక వస్తువును కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అయితే ఈ ధనత్రయోదశి రోజున పొర్రపాటున కూడా ఇనుప వస్తువులు అలాగే స్టీలు వస్తువులను కొనకూడదు. ఈ రోజున ఇనుప వస్తువులు కొన్నా, స్టీలు వస్తువులు కొన్నా సంవత్సరం అంతా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇక దీపావళి ఐదు రోజు పండుగలలో రెండవ రోజు నరక చతుర్దశి. దీపావళికి ముందు వచ్చే రోజున నరక చతుర్దశి అని అంటారు. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి నరక చతుర్దశి ఏర్పడుతుంది. ఈ రోజున నరకాసురుడు మరణించాడు. కాబట్టి ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చెయ్యాలి. అభ్యంగన స్నానం అంటే మీ శరీరానికి అలాగే తలకు నువ్వుల నూనె పట్టించి తల స్నానం చెయ్యాలి. ఈ విధంగా అభ్యంగన స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించాలి. తద్వారా నరపీడ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే ఈ నరక చతుర్దశి నాడు వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని తినాలి. కాబట్టి పొర్రపాటున కూడా వెల్లుల్లి తినకండి. అలాగే ఇంటి ముందుకొచ్చిన పేదలకు లేదనకుండా సహాయం చెయ్యాలి. ఈ నరక చతుర్దశి నాడు అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నువ్వుల నూనెతో దీపం వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజున మహాలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఈ నరక చతుర్దశి నాడు ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అలాగే ఈ నరక చతుర్దశి నాడు తప్పకుండా తులసి ఆకు తినాలని కొంతమంది పండితులు చెబుతున్నారు.
ఇక తరువాత వచ్చే పండుగ దీపావళి పండుగ. అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం నాడు దీపావళి పండుగను జరుపుకోవాలి. కాబట్టి ఈ దీపావళి పండుగ నాడు ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించి ధనలక్ష్మి పూజను చేసుకోవాలి. దీపావళి పండుగ నాడు లక్ష్మీదేవిని పూజిస్తే శాశ్వతమైన సంపదలు కలుగుతాయి. కాబట్టి అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం నాడు సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల మధ్యలో లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించాలి. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు అలాగే వెండి ఆభరణాలను లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు పూజ గదిలో పదమూడు దీపాలు వెలిగిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. అయితే పదమూడు దీపాలు వెలిగించలేని వారు పూజ గదిలో మూడు లేదా ఎనిమిది దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. అదేవిధంగా ఈ దీపావళి పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు గోధుమల దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీపావళి పండుగ నాడు గోధుమల దీపం ఎలా వెలిగించాలంటే, సాయంత్రం చీకటి పడ్డాక మీ ఇంటి గుమ్మం బయట ఒక పళ్ళం నిండా గోధుమలు పోసి ఆ గోధుమల పైన మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఈ గోధుమల దీపం ఎక్కువసేపు వెలిగేలా చూసుకోవాలి. ఈ దీపం ఎంత ఎక్కువసేపు వెలిగితే అంత ఐశ్వర్యం మీ ఇంట్లోకి చేరుతుంది. ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ గోధుమలను నానబెట్టి గోమాతకు ఆహారంగా తినిపించండి, లేదా పారే నదిలో ఆ గోధుమలను పడేయండి. ఈ విధంగా దీపావళి పండుగ నాడు గోధుమల దీపం వెలిగించి అంతులేని ఐశ్వర్యాన్ని పొందండి. దీపావళి పండుగ హిందువులకు అత్యంత పవిత్రమైన ఐశ్వర్యప్రదమైన పండుగ. ఈ రోజున లక్ష్మీదేవిని, విఘ్నేశ్వరుడిని పూజించడం వలన ధన ధాన్య విజయాలు సిద్ధిస్తాయి. అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు అమావాస్య తిథి ప్రారంభమై అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. దీపావళి పూజ ఎల్లప్పుడూ సూర్యాస్తమయం తర్వాత వచ్చే ప్రదోషకాలంలో నిర్వహించాలి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తేదీ లక్ష్మీ పూజకు శుభముహూర్తం సాయంత్రం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. సుమారు ఒక గంట పది నిమిషాల పాటు ఉంటుంది. మరింత శక్తివంతమైన ముహూర్తం వృషభకాలం స్థిరలగ్నం సాయంత్రం ఏడు గంటల ఎనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. పూజకు ముందు ఇంటిని, ముఖ్యంగా పూజా స్థలాన్ని, వాకిలిని పూర్తిగా శుభ్రం చెయ్యాలి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన శుభ్రతను పాటించాలి. పాత పనికిరాని వస్తువులను తొలగించాలి. ఇంట్లో అన్ని తలుపులు, కిటికీలు తెరిచి ఉంచాలి. ఎందుకంటే లక్ష్మీదేవి రాత్రివేళ గృహంలోకి ప్రవేశిస్తుందని నమ్మకం.
ప్రధాన ద్వారం వద్ద ఇంటి చుట్టూ రంగురంగుల ముగ్గులు వేయాలి. దీపావళి రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఉదయమే తలస్నానం చెయ్యాలి. నల్ల రంగు దుస్తులు ధరించకుండా కొత్త లేదా శుభ్రమైన ప్రకాశవంతమైన వస్త్రాలు ధరించాలి. పూజ చేసే సమయంలో కోపం, అసూయ, అహంకారం వంటి దుర్గుణాలకు దూరంగా ఉండాలి. పూజ అనంతరం ఇతరులకు డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా తీసుకోవడం వంటివి చెయ్యకూడదు. పండుగ రోజున ఎవ్వరిని నిందించకూడదు, తిట్టకూడదు. పూజాస్థల ఏర్పాటు కోసం పీఠంపై లేదా మండపంపై ఎర్రటి లేదా పసుపు రంగు వస్త్రాన్ని పరచాలి. లక్ష్మీదేవి మరియు గణేషు విగ్రహాలు లేదా పటాలను ఏర్పాటు చెయ్యాలి. లక్ష్మీదేవికి కుడివైపున గణేశుడిని ఉంచాలి. కుబేరుడి ప్రతిమను లేదా చిహ్నాన్ని కూడా పీఠంపై ఉంచడం ఐశ్వర్యానికి శుభకరం. ఆ తర్వాత రాగి లేదా వెండి కలశాన్ని నీటితో నింపి మామిడి ఆకులు, కొబ్బరికాయతో అలంకరించి పీఠంపై ఉంచాలి. వ్యాపార స్థల యజమానులు తమ కొత్త ఖాతా పుస్తకాలు, డబ్బు పెట్టెను పూజలో ఉంచాలి. బంగారం, వెండి నాణేలు, ఆభరణాలు, ఆస్తుల పత్రాలను అమ్మవారి ముందు ఉంచాలి. ముందుగా దీపారాధన చేసి మట్టి ప్రమిదల్లో నెయ్యి లేదా నూనెతో దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత ఆచమనం చేసి సంకల్పం చెప్పుకోవాలి. గణపతి పూజతో పూజను ప్రారంభించాలి. వినాయకుడికి గరిక, పసుపు, కుంకుమ, చందనం సమర్పించాలి. తరువాత కలశ పూజ చేసి నవగ్రహాల ఆశీస్సులు పొందాలి. లక్ష్మీదేవి అమ్మవారిని హృదయపూర్వకంగా ఆహ్వానించాలి. లక్ష్మీదేవికి తామర పువ్వులు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, సుగంధ ద్రవ్యాలు సమర్పించాలి. అమ్మవారి పాదాల వద్ద కొత్త నాణేలు, విరిగిన గింజలు లేని బియ్యం, అక్షింతలు ఉంచి పూజించాలి. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే శ్రీ లక్ష్మీ అష్టోత్తరం లేదా లక్ష్మీ సహస్రనామం పఠించడం అత్యంత శక్తివంతమైన ఫలితాన్ని ఇస్తుంది. అమ్మవారికి పాయసం, దానిమ్మ పండ్లు, అరటి పండ్లు, స్వీట్లు, పిండి వంటకాలు సమర్పించాలి. పూజ ముగింపులో కుటుంబ సభ్యులు అందరూ కలిసి హారతి ఇవ్వాలి, కీర్తనలు పాడాలి. అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి సంపద, శాంతి, శ్రేయస్సును ప్రసాదించమని వేడుకోవాలి. ఆ రోజున ఇంటి ముఖద్వారం బయట గోధుమల దీపం అంటే పళ్ళెంలో గోధుమలు పోసి దానిపై దీపం వెలిగించడం విశేష ఫలం. ఈ గోధుమ దీపం సంవత్సరం అంతా లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండేలా చేస్తుందని పండితులు చెబుతున్నారు. మొత్తం ఇంటిని, బాల్కనీలను, గుమ్మాలను పదకొండు, ఇరవై ఒకటి లేదా యాభై ఒక్క దీపాలతో అలంకరించాలి. ఈ దీపాలను రాత్రంతా వెలిగేలా చూసుకోవడం శుభప్రదం. పితృదేవతలకు మార్గం చూపేందుకు దివిటి చూపించడం లేదా దీపదానం ఆచరించడం కూడా శ్రేయస్కరం.
ఈ విధంగా దీపావళి రోజున భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించడం వలన అఖండ ఐశ్వర్యం, సకల శుభాలు మీకు కలుగుతాయి. విశేషంగా ఈ దీపావళి పండుగ నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు చీపురుతో ఇల్లంతా శుభ్రం చేసి ఉప్పు నీటితో ఇంటిని తుడవండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి గల్లు గల్లుమని శబ్దంతో లక్ష్మీదేవి అడుగు పెడుతుందట. ఈ విధంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. ఇక దీపావళి ఐదు రోజుల పండుగలలో నాలుగవ పండుగ బలిపాడ్యమి. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నాలుగు గంటల నుండి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు బలిపాడ్యమి ఉంటుంది. అయితే ఈ బలిపాడ్యమి నాడు సాయంత్రం సమయంలో బలిచక్రవర్తి భూలోకానికి వస్తాడట. కాబట్టి అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఈ బలిపాడ్యమి నాడు తప్పకుండా దాన ధర్మాలు చెయ్యాలి. ఈ రోజున చేసే దాన ధర్మాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఆడవారికి సుమంగళి యోగం సిద్ధించి భర్త ఆయుష్ పెరగాలంటే ఈ బలిపాడ్యమి నాడు భర్తలను పూజించాలి. కాబట్టి ఈ పాడ్యమి నాడు భార్యలు తమ భర్తకు తిలకం పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపావళి ఐదు రోజుల పండుగలలో చివరి పండుగ భగిని హస్త భోజనం. అక్టోబర్ ఇరవై మూడవ తేదీన భగిని హస్త భోజనం పండుగను జరుపుకోవాలి. దీనికి చాలా విశిష్టత ఉంటుంది. ఇది అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీకగా జరుపుకునే పండుగ. దీపావళి అయిన రెండో రోజున అంటే కార్తీక శుద్ధ విదియ రోజున దీనిని జరుపుకుంటారు. భగిని హస్త భోజనం అంటే పెళ్ళైన ఆడపిల్లలందరూ ఈ అక్టోబర్ ఇరవై మూడవ తేదీన మీ అన్నదమ్ములను ఇంటికి పిలిచి వారికి ఇష్టమైన ఆహారాన్ని భోజనంలో పెట్టండి. ఇలా చేయడం ద్వారా మీ సోదరుల ఆయుష్ పెరుగుతుందట. ఈ రోజున అక్కా చెల్లెళ్ళు తమ అన్నదమ్ములను, ముఖ్యంగా పెళ్ళైన వారిని తమ ఇంటికి ప్రత్యేకంగా ఆహ్వానిస్తారు. సోదరీమణులు తమ సోదరుల నుదుట బొట్టు పెట్టి హారతి ఇచ్చి మిఠాయిలు తినిపించి వారికి శుభాకాంక్షలు తెలుపుతారు. అక్కా చెల్లెళ్ళు వివిధ రకాల పిండి వంటలు, రుచికరమైన పదార్థాలతో కూడిన ప్రత్యేక విందును వండి తమ చేతులతో ప్రేమగా వడ్డిస్తారు. సోదరులు తమ సోదరీమణులకు చీరలు, పసుపు, కుంకుమ, ఇతర కానుకలు ఇచ్చి తమ అభిమానాన్ని, కృతజ్ఞతను తెలియజేస్తారు. ఈ పండుగ వెనుక యమధర్మరాజు, ఆయన సోదరి యమునల కథ ప్రచారంలో ఉంది. యమున ఎన్నోసార్లు పిలవగా కార్తీక శుద్ధ విదియనాడు యముడు తన చెల్లెలు ఇంటికి భోజనానికి వెళతాడు. తన ఇంటికి వచ్చిన అన్నకు యమున చక్కగా సకల మర్యాదలతో భోజనం పెట్టి సంతోషంతో ఏదైనా వరం కోరుకోమని చెల్లికి చెబుతాడు.
అప్పుడు యమున ఈ రోజున తన సోదరి ఇంటికి వచ్చి ఆమె చేతి వంట తిన్న సోదరుడికి అపమృత్యు భయం అంటే అకాల మరణం లేకుండా ఉండాలని, ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటుంది. యముడు సంతోషించి ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. అందుకే సోదరి చేతితో పెట్టే భోజనం కాబట్టి దీనికి భగిని హస్త భోజనం అనే పేరు వచ్చింది. ఇక్కడ భగిని అంటే సోదరి అని అర్థం. ఈ పండుగ సోదరి సోదరుల మధ్య ఉన్న అనురాగ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. పరస్పర యోగక్షేమాలు కోరుకోవడానికి వేదికగా నిలుస్తుంది. ఈ విధంగా ఐదు రోజుల పాటు ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి పండుగ, బలిపాడ్యమి, అలాగే భగిని హస్త భోజనం పండుగను జరుపుకోవాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.